అరుణారుణ కిరణాలతో అరసవల్లి సూర్యనారాయణ స్వామి క్షేత్రం వెలిగిపోయింది. భానుడి లేలేత కిరణాలు బుధవారం ఆదిత్యుని మూల విరాట్ చెంతకు చేరాయి. ఆకాశంలో మబ్బులు లేకపోవడంతో ఉదయం ఆరు గంటల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు కిరణ స్పర్శ జరిగింది. ఆ సమయంలో బంగారు వర్ణంలో స్వామి భక్తులకు దర్శనమిచ్చారు. ఈ దృశ్యాన్ని చూసేందుకు భక్తులు క్యూ లైన్లలో బారులు తీరారు. ప్రధాన అర్చకులు ఇప్పిలి శంకరశర్మ నిర్వహణలో ప్రత్యేక పూజలు చేశారు. ఈవో వై భద్రాజీ ఈ ఏర్పాట్లను పర్యవేక్షించారు.
arasavalli సూర్యక్షేత్రంలో ఈరోజు స్వామివారి కిరణాలు స్వామివారి పాదాల చెంత తాకినాయి. ఇట్లాగే ఇది మార్చి నెలలో తొమ్మిది పది తారీఖుల్లో పడడానికి అవకాశం ఉంది. అట్లాగే ఈ అక్టోబర్ నెలలో ఒకటి రెండు తేదీల్లో పడి స్వామివారి పాదాల చెంత తాకింది. ఈరోజు కిరణాలు భక్తులందరూ కూడా తన్మయత్వంతో చూసి ఆనందించారు. నిన్న కూడా చాలా అత్యద్భుతంగా ఈ కిరణాలు పడ్డాయి. నిన్న కిరణాలు పడినప్పుడు అందరూ కూడా భక్తులు ఆరు అలా చూసి తన్మయత్వంతో ఉండిపోతుంటారు. వెనకాతల వాళ్ళకు కూడా దర్శనం కావాలనే ఉద్దేశం వారికి ఉండదు. ఎందుకంటే ఆ స్వామి అలాగా ఆ కిరణాలు, ఆ ఆ బంగారు ఛాయ, ఆ రంగు అలాగా అలాగ ఉంచేస్తుంది అక్కడ స్వామివారిని చూడడానికి. సూర్యభగవాను ఆరోగ్యం భాస్కరాదిత్యేత్రని ఆరోగ్యం గురించి మనం ఎప్పుడు కూడా మనిషికి ఎంత తని ఉన్నా డబ్బున్నా ఆరోగ్యం చాలా ప్రాధాన్యత ఉంది. అందులో ఆరోగ్యం ఆరోగ్యం ఇచ్చేవాడు భాస్కరుడు కాబట్టి ఆయన మనం స్తుతించి కొలిచి ఆ కిరణాలు చూసి ఆనందించాలని కోరుతూ.